Raju dry cleaners, Sirpur Kagaz Nagar అండి. దీనికైతే మనకి ఇదైతే ఈ మరకలు అయితే అంటాయండి. దీన్ని మనం క్లీన్ చేద్దామండి. ఓకే ఓకే దీనికైతే మనం ఆయిల్ గ్రీస్ స్టెయిన్ రిమూవర్ వేస్తున్నాను. చూడండి, సెంటర్ పాయింట్లు వేస్తున్నాను. ఓన్లీ మిడిల్ పాయింట్ మాత్రమే తీస్తాను. వీటికి మిడిల్ పాయింట్ మాత్రమే తీస్తాను, మిగతాదంతా ఆపేస్తాను. మీకు ఎంత ఈజీగా పోతుంది అనేది మన కెమికల్స్ యొక్క పవర్ అనేది చూసి చూడండి. ఓకే, టూ డ్రాప్స్ వేసేసాను. ఓకే, కలర్కి అయితే ఎటువంటి డ్యామేజ్ కావద్దండి. దాంతోపాటు నేను ఇంకో మరో కెమికల్ కూడా వేస్తున్నాను, ఒక టూ డ్రాప్స్. ఓకే, ఇలా గోరుతో రబ్ చేస్తున్నాను చూడండి. సెంటర్ పాయింట్లో మీరు చూసేసారు కదా, నాకు సెంటర్ పాయింట్లో మాత్రం మరక అనేది క్లీన్ అవుతుంది, ఇలా క్లీన్ అవుతుంది. ఓకే, ఇలా గోరుతో రబ్ చేస్తున్నాను చూడండి. మిడిల్ పాయింట్లో మనకి మరక అనేది గీత వస్తుంది చూడండి, క్లీన్ అయిపోతుంది. క్లాత్కి ఎటువంటి డ్యామేజ్ కావద్దండి, ఎందుకంటే ఇది ఎల్లో కలర్లో ఉంది. యాక్చువల్లీ మనం దీనికైతే హెచ్పి జీరో ఫైవ్ కెమికల్ వేస్తాము, booster powder H P zero five chemical వేసి దీన్ని క్లీన్ చేస్తాము. కాకపోతే ఏంటంటే నేను మన దగ్గర ఉన్న కెమికల్స్ తోటి నేను ఇప్పుడు ఈ రోజు అయితే ప్రయోగం చేశాను, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది. అంటే అన్నీ ఈ విధంగా అవుతాయని ఉండదు, చూడాలి మనకు కెమికల్స్ అనేటివి ఏ విధంగా ఉపయోగపడతాయి, ఎలా ఉపయోగపడతాయి, ఒక కెమికల్స్కి మరొక కెమికల్స్ రియాక్షన్ ఎంతవరకు పనిచేస్తుంది అనేది, ఒక కెమికల్స్కి మరొక కెమికల్ రియాక్షన్ అనేది మనకి ఫైవ్ నుండి టెన్ సెకండ్స్ లోపే పనిచేస్తుందండి. ఇది ఎవరికి తెలియదు. ఒక కెమికల్కి మరొక కెమికల్ రియాక్షన్ అనేది ఫైవ్ నుండి టెన్ సెకండ్స్ లోపు రియాక్షన్ అనేది పనిచేస్తుంది. మీరు అదే రెండు కెమికల్స్ కలిపారనుకోండి అసలు పనిచేయవండి. అది దానికి టైమింగ్ అనేది ఉంటుంది. ఆ రెండు కెమికల్స్ అలా కలవడము ప్లస్ మనకు మరక అనేది పోవడం అనేది జరుగుతుంది. లేదంటే అసలు మరక అనేది పోదు. ఓకే ఓకే అండి, మన కెమికల్ రియాక్షన్తో మనకు మరక అనేది చూడండి మిడిల్ పాయింట్ చూపించాను కదా మీకు, ఇటువైపు అటువైపు కాకుండా నేను మిడిల్లో కెమికల్ అనేది వేసాను. ఆల్రెడీ మనకైతే రిజల్ట్ అయితే వచ్చేసిందండి. ఓకే, ఇది దానికి వచ్చేసి మనకు జరిగి మనకు టైమింగ్ అనేది ఒక టెన్ ఫిఫ్టీన్ సెకండ్స్లో మనకి మరక అనేది క్లీన్ అయిపోయిందండి. ఓకే, మిడిల్లో దీన్ని బట్టి మనం హండ్రెడ్ పర్సెంట్ ఈ కెమికల్స్తో మనం యూజ్ చేసుకోవచ్చు. లేదు అంటే మనము ఇదే కలర్ బట్ట కాబట్టి H P zero five booster powder వేసామంటే ఒక ఫైవ్ మినిట్స్ టైం ఇచ్చామంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ మరక అనేది క్లీన్ అవుతుందండి, టోటల్లీ క్లీన్ అవుతుంది. ఓకే, ఈ పాయింట్ ఈ ఈ షర్ట్ చూసారా? ఓకే, మిడిల్ పాయింట్లో నేను మీకు మళ్ళీ ఇదే ప్లేస్లో కూడా చూపిస్తాను. ఇప్పుడు హెచ్పి జీరో ఫైవ్ వేసి దీన్ని హండ్రెడ్ పర్సెంట్ దీన్ని క్లీన్ చేస్తాను.
ఓకే అండి, ఇదైతే నేను H P zero five chemical వేస్తున్నాను. చూడండి, ఇదిగోండి ఈ ప్లేస్లో. ఓకే, నేను ఈ ప్లేస్లో వేస్తున్నాను. సరే, నేను ఇక్కడికి వేస్తున్నాను అండి. ఇది కూడా నేను ఆఫ్ చేస్తాను. ఓకే, చూడండి, ఇక్కడ మీకు మార్క్ ఉంటుంది, ఈడికెళ్ళి ఈడికి. Okay, just two three drops ఇస్తాను, ఈ భాగము మాత్రమే. ఓకే, దీనికి బూస్టర్ పౌడర్ కూడా వేస్తాను నేను. ఇప్పుడు బూస్టర్ పౌడర్ కూడా వేస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి బూస్టర్ పౌడర్ ప్యాకెట్ అండి. ఎందుకంటే నాకు డైలీ యూజ్కి. ఇదిగోండి, బూస్టర్ పౌడర్ ఇలా ముగ్గు వేసినట్టుగా ఇలా వేస్తాను. చూడండి, ఇలా ఇలా వేసేస్తాను. చూడండి, ఇదిగోండి, నేను ఈ ప్రాంతంలో మాత్రమే వేస్తున్నాను, చూపించాను. ఇదిగోండి, నేను ఇక్కడి నుండి ఇదిగోండి ఇక్కడి వరకు మాత్రమే నేను క్లీన్ చేస్తాను. హండ్రెడ్ పర్సెంట్ మనకు క్లీన్ అయితే అవుతుందండి. ఓకే, ఇలా వదిలేస్తున్నాను. Okay, centre point middle point ఇది. ఓకే, చూసారు కదా, ఇదిగోండి ఇక్కడ పేరు ఉంది, ఇక్కడ మరక ఉంది, ఇక్కడ మీకు ఈ ప్లేస్లో వేసాను. ఇది గుర్తుపట్టుకోండి. ఓకే, ఇది కూడా ఇది కూడా గుర్తుపట్టుకోండి, ఇది ఎల్లాగా ఉంది. ఓకే, నేను మాత్రం ఇక్కడ మాత్రమే వేసాను. కేవలం ఫైవ్ మినిట్స్ మాత్రమే దీనికి టైమింగ్ ఇస్తాను. ఈలోపు హండ్రెడ్ పర్సెంట్ మనకు క్లీన్ అవుతుంది. మనం దీన్ని ఏం బ్రషింగ్ పెట్టాల్సిన పని కూడా ఉండదండి, ఆటోమేటిక్గా క్లీన్ అయితే అవుతుంది. ఓకే ఓకే మనకైతే మరకైతే హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ అయిందండి. ఇక్కడ ఇక్కడ మరక అనేది అస్సలకి లేదు. చూసారా, ఇక్కడ దాకా నేను క్లీన్ చేశాను ఆల్రెడీ. ఓకే, చూడండి, మీ వీడియోలో కూడా సరిగ్గా చూసుకోండి, మరక పోయిందా లేదా అనేది. హండ్రెడ్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ మనం గ్యారంటీ ఇవ్వగలుగుతాము. కలర్ బట్టల పైన మనము మరకలు అనేటివి క్లీన్ చేయడానికి హండ్రెడ్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇవ్వగలుగుతాను. ఓకే, కలర్కి అయితే ఎటువంటి డ్యామేజ్ లేదండి. నేను ఇప్పుడు ఇక్కడ వేరే కెమికల్ వేస్తాను, ఆటోమేటిక్గా కలర్ అనేది పోతుంది. మీరు చూడండి, కలర్ కలర్ కెమికల్ యొక్క రియాక్షను కొన్ని కొన్ని కలర్స్ ఎలాగుంటాయి అంటే మీకు అలా నేను చూపిస్తాను. ఓకే, మనకైతే ఇక్కడ ఎటువంటి కలర్కి అయితే డ్యామేజ్ కాలే అండి. నేను ఇప్పుడు ఇదే సేమ్ కలర్ పైన నేను ఇప్పుడు వేరే కెమికల్ వేస్తాను, సెకండ్లో పోతుంది. అందుకే మన హెచ్పి జీరో ఫైవ్ కెమికల్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి అది. ఓకే, నేను ఇప్పుడు మీకు పోగొట్టి చూపిస్తాను. ఇక్కడ ఇక్కడ మాత్రం ఇప్పుడు నేను వేస్తాను, సేమ్ ఇదే ఈ ప్లేస్లో వేస్తాను. చూడండి, ఇక్కడైతే నేను పోగొట్టాను కదా, ఇది చూశారు. నేను ఈ ప్లేస్లో మీకు ఇప్పుడు కలరు పోతుంది, మరకా పోతుంది. ఓకే ఓకే ఇదిగోండి వైట్ క్లాత్ స్టెయిన్ రిమూవర్ నేను ఇప్పుడు ఇక్కడ వేస్తున్నాను చూడండి.
ఓకే, ఇలా వేసి నేను కూడా రబ్బింగ్ చేస్తున్నాను, కానీ మరక అనేది పోవడం లేదు. నేను ఇప్పుడు దీనికి మళ్ళీ ఆయిల్ గ్రీస్ స్టెయిన్ రిమూవర్ వేస్తున్నాను. చూడండి, ఆటోమేటిక్గా ఇది వైట్నెస్ అవుతుంది. ఇక్కడ కలర్ అనేది పోతుంది, వైట్నెస్ వస్తుంది, టోటల్లీ వైట్నెస్ అవుతుంది. మనకి బట్ట కలర్ కలర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ డ్యామేజ్ అయితే అవుతుంది. ఓకే, కానీ మరక మాత్రం అస్సలు పోవడం లేదు. చూడండి, మరక కూడా పో పోవడం లేదండి. ఓకే, వైట్ అయిపోయింది చూడండి. ఓకే, చూసారు కదా, వైట్ క్లాత్ స్టెయిన్ రిమూవర్ వేసాను, already oil grease stain remover వేసాను. మరక అయితే పోవడమేమో కానీ ఇక్కడ ఉన్న కలర్ మాత్రం డ్యామేజ్ అయింది. కాబట్టి మనం ఇక్కడ హెచ్పి జీరో ఫైవ్ కెమికల్ వేసాను, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అయిందండి. కలర్కి ఎటువంటి డ్యామేజ్ కాలేదు. కాబట్టి Raju dry cleaners మీ దగ్గ మా దగ్గర అన్ని రకాల డ్రై క్లీనింగ్ సంబంధించిన కెమికల్స్ అన్నీ లభిస్తాయి. కావాలంటే కింద నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి. ఓకే, మనం ఫ్రీ డ్రై క్లీనింగ్ కూడా ట్రైనింగ్ ఇస్తాము. లేదంటే మీ దగ్గరికి మేము వస్తే వాటికి తగ్గ తగినట్టుగా ఛార్జ్ అయితే చేస్తాము. మీరు దూరంలో ఉంటే మీకు రావడానికి వీలు లేకపోతే, లేదంటే రావడానికి డిస్టెన్స్ దూరం అయితే మేమే వస్తాము, మేమే ట్రైనింగ్ ఇస్తాము. Okay, thank you.